మరి సమయంలో రాజేష్ వచ్చి ఒక 20 నిమిషాలు ఈ కీర్తనలో మాటలు వివరిస్తారు. సందర్భంగా.
దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మూడవ కీర్తన దావీదు మహారాజు గారు ఎప్పుడు రాశారంటే, అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తనగా మనకు కనిపిస్తా ఉంది. దావీదు తన ప్రియ కుమారుడైన అబ్షాలోము చేత తరవబడి అడవుల్లో పారిపోతున్న సమయంలో ఈ కీర్తన రాశాడు. అబ్షాలోము గురించి బైబిల్లో ఏం రాయబడి ఉంటుందంటే, ఇశ్రాయేలీలందరిలో అబ్షాలోము అంత సౌందర్యం కలిగిన వ్యక్తి మరొక వ్యక్తి లేడంట. అతనిలో అరికాలు మొదలుకుని తల వరకు ఎటువంటి లోపము లేనివాడిగా అబ్షాలోము ఉన్నాడని చెప్పి ఆ సమూయేలు గ్రంథం 14వ అధ్యాయం 25వ వచనంలో రాయబడి ఉంటుంది. అంతేకాదు కానీ అతని తల ఎంట్రుకలంట సంవత్సరానికి ఒకసారి కట్ చేసినప్పుడు 25 తులాలు వెండి, 25 తులాలు తూనికే వేస్తే అంత వెయిట్ వచ్చేదంట. అంత అందం కలిగిన వ్యక్తి ఈ యొక్క అబ్షాలోము అని చెప్పి రాయబడి ఉంటుంది. అందరూ అబ్షాలోమును చూసినప్పుడు ఏమని అనుకునేవారంటే, దావీదు మహారాజు గారి తర్వాత ఇతనే రాజు అవుతాడేమో, ఆ సింహాసనం మీద ఇతనే కూర్చుంటాడేమో అని చెప్పేసి ఆ ఇశ్రాయేలు అందరూ కూడా ఆ అబ్షాలోమును చూసి గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కానీ అబ్షాలోము ఎలాంటి వాడిగా మారిపోయాడంటే, తను బాహ్య సౌందర్యాన్ని చూసుకుని గర్వించి తండ్రి మీదే తిరుగుబాటు చేసి కన్న తండ్రి మీద యుద్ధాన్ని ప్రకటించి ఆఖరికి ఒక హీనుడిగా హీనాతిహీనమైన మరణాన్ని రుచి చూశాడు. భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడదీయబడి చంపబడ్డాడు అబ్షాలోము. బైబిల్లో రాయబడి ఉంటది, అందము మోసకరము, సౌందర్యం వ్యర్థం అని చెప్పేసి రాయబడి ఉంటది. అతను బాహ్య సౌందర్యాన్ని కలిగి ఉన్నాడు, కానీ అతని అంతర సౌందర్యం చూసుకున్నట్లయితే దేవుని ఎదుట ఎంత మాత్రం కూడా యోగ్యతగా లేదు. ఈ లోకంలో మనం దేవుడు అందహీనులుగా పుట్టించిన బాధపడాల్సిన పని లేదు, కానీ బాహ్య సౌందర్యం కంటే అంతర్గత సౌందర్యాన్ని మనం కలిగి ఉండాలి. కలిగి ఉంటే దేవుడు మనల్ని ప్రేమించి ఆయన రాజ్య వారసులుగా చేర్చుకుంటాడు, ఆయన బిడ్డలుగా ఈ లోకంలో ఏర్పాటు చేసుకుంటాడు. ఈ అబ్షాలోము బాహ్య సౌందర్యాన్ని కలిగి ఉన్నాడు, కానీ అంతర్గత సౌందర్యం లేనివాడిగా ఉండి ఆఖరికి హీనుడిగా మరణించాడు. 3వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుందాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారంట. అంటే ఈ లోకంలో ఆత్మీయుల్ని బాధ పెట్టే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఏ వ్యక్తి అయితే దేవుళ్ళో ఉంటా దేవుడి కోసం రోషం కలిగి జీవిస్తూ ఉంటారో వారికి ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ శత్రువులుగా మారిపోతారు. అప్పటి వరకు లోకంలో జీవించినట్లయితే శత్రువులు మనకు ఉండరు, కానీ దేవుళ్ళో ఉండి భయంతో, భక్తితో, పరిశుద్ధతతో ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా మనకు వ్యతిరేకంగా మారిపోతారు. మన కుటుంబంలో ఉన్నవారే మనకు ఒక్కొక్కసారి వ్యతిరేకంగా మారచ్చు.
ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే నలుగురే నలుగురు మనుషులు భూమి మీద ఉన్నారు. ఆదాము, అవ్వలు, కయీను, హేబెలు. ఈ నలుగురు మనుషులు భూమి మీద ఉన్నప్పుడు ఇంటిలోనే ఒకళ్ళు ఆత్మీయులుగా కనిపిస్తే మరొకళ్ళు శరీరంగా కనిపిస్తా ఉన్నారు. కయీనుకు హేబేలుకి ఇద్దరి మధ్య కూడా వ్యతిరేకత మనకు కనిపిస్తా ఉంది. కయీను తన సహోదరుని చంపాలని చూస్తా ఉన్నాడు. ఎందుకు కయీను తన సొంత సహోదరుని చంపాలని అనుకున్నాడు అంటే, కయీను లోక సంబంధి, ఈ యొక్క హేబేలు ఆత్మ సంబంధిగా మనకు కనిపిస్తా ఉన్నాడు. ఆత్మ సంబంధులకి ఎప్పుడు కూడా, ఆత్మ సంబంధులు అంటే ఎప్పుడు కూడా శరీర సంబంధులు గిట్టదు. వారు ఎప్పుడు కూడా ఆత్మ సంబంధాలను పడగొట్టాలని చూస్తూ ఉంటారు. యాకోబు ఏశావులు మనం చూసుకున్నట్లయితే ఏశావు శరీర సంబంధిగా ఉన్నాడు. ఆత్మ సంబంధిగా కనిపిస్తున్నటువంటి యాకోబుని తన జీవితంలో చంపాలని చూస్తూ ఉన్నాడు. అంటే ఆది నుంచి కూడా శరీర సంబంధులకి ఆత్మ సంబంధులకి, దేవుళ్ళో జీవించే వారికి లోకంలో జీవించే వారికి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రతినిత్యం కూడా జరుగుతూనే ఉన్నాయి. దావీదు ఆత్మ సంబంధిగా ఉన్నాడు. దేవుని బిడ్డగా జీవిస్తా ఉన్న దావీదుని బాధించేవారంట ఎంతో విస్తరించి ఉన్నారంట. ఎవరు బాధించే వ్యక్తి అని అంటే ఎక్కడో దూరంలో ఉన్న వాళ్ళు కాదు, కానీ తన కుటుంబంలో, తన ఇంట్లో, తన గర్భాన పుట్టినటువంటి అబ్షాలోమే, తన ప్రియ కుమారుడే తను బాధించేవాడిగా, ఒక ముళ్ళుగా తను కనిపిస్తా ఉన్నాడు. ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచివారు అనేకులు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే దావీదు మీదకి లేచినవాడు ఒక వ్యక్తి మాత్రం కాదు, కానీ తన జీవితం అంతా అనేకులు దావీదు మీద బాధ పెట్టేవాళ్ళుగా, హింసించేవాళ్ళుగా, దూషణ మాటలు మాట్లాడేవారుగా అనేక మంది కనిపిస్తా ఉన్నారు. తన జీవితం అంతా కూడా పోరాటాలతోనే దావీదు జీవితం గడిచిపోయింది. యోబు గ్రంథం 27వ అధ్యాయం 13వ వచనం మనం చదువుతాం. యోబు గ్రంథం 27:13. దేవుని వలన భక్తిహీనులకు నియమింపబడిన భాగం ఇది, ఇది బాధించువారు సర్వశక్తి వలన పొందు స్వాస్థ్యం. అంటే దేవుని బిడ్డలను ఎవరైతే బాధ పెట్టేవారుగా ఉంటారో, భక్తిహీనులుగా జీవిస్తా దేవుళ్ళో ఉన్న వారిని ఎవరైతే బాధ పెడతారో వారందరికీ కూడా దేవుడు ఒక స్వాస్థ్యాన్ని సిద్ధపరిచి ఉంచాడంట. ఏంటా స్వాస్థ్యం అని అంటే ఈ 13వ అధ్యాయం నుంచి 13వ వచనం నుంచి 23వ వచనం వరకు చూసుకున్నట్లయితే ఎవరైతే దేవుడిని బిడ్డలను బాధ పెడతారో, వారిని హింసిస్తారో, భక్తిహీనులుగా జీవిస్తారు, నీతిమంతుల్ని బాధ పెడతా జీవిస్తారో వారందరి మీదకి వచ్చే శ్రమలో ఈ యొక్క 10 వచనాల్లో మనకు దేవుడు రాసి ఉంచాడు. దావీదు మహారాజు గారు కూడా తాను ఎంతో బాధ పెట్టినప్పుడు కూడా ఆ బాధలన్నీ భరించాడు. భరించి బాధ పెట్టే వాళ్ళకు వచ్చిన బహుమానం ఏమైంది? చివరికి అబ్షాలోముకి భూమికి ఆకాశానికి మధ్యలో మరణించాడు. ఈ యొక్క భక్తిహీనుల గురించి యోబు అంటాడు, వారి పిల్లలంట ఆఖరికి ఖడ్గం చేత కూలిపోతారంట. వారు విస్తారమైన ఆస్తి, ధూళి అంత ఆస్తి సంపాదిస్తారు, కానీ ఆ ఆస్తి అంటే వారు ఆఖరికి అనుభవించలేకపోతారంట. వారు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు, చాలా ధనవంతులు అయిపోయి ఇల్లు కట్టుకుంటారు, కానీ వారు ఎలాంటి ఇంట్లో నివసిస్తారంటే పూరి గుడిసెలో నివసిస్తారంట. ఆఖరికి చివరికి 23వ వచనంలో ఉంటది, మనుషులు వారిని చూచి చప్పట్లు కొట్టుదురు, వారి స్థలములో నుండి వారిని చీకొట్టి తోలివేయుదురు అని చెప్పేసి రాయబడి ఉంది. ఎవరైతే భక్తిహీనులుగా జీవిస్తా దేవుని బిడ్డలను బాధపరుస్తారు, కానీ మనం బాధపడాల్సిన పని లేదు. వారందరికీ కూడా దేవుడు వారికి ఒక భాగాన్ని, స్వాస్థ్యాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఆ స్వాస్థ్యాన్ని వారు పొందుకుంటారు. వారి జీవితంలో వారు చేసే తప్పు తెలుసుకోకపోతే వారికంటూ స్వాస్థ్యాన్ని దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. అబ్షాలోము కన్న తండ్రినే చంపాలనుకున్నాడు. అది ఈ లోకంలో చాలా భయంకరమైన సంభవం. అది అప్పటి వరకు ఎవరూ కూడా కన్న తండ్రిని చంపాలని చూసిన వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచాడు తండ్రి. తండ్రి కుమారుల మధ్య చాలా అనుబంధం కలిగి ఉంటది, ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. తన జీవితంలో తండ్రిని చంపాలని యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ జ్ఞాపకాలు ఏమీ కూడా ఆ యొక్క అబ్షాలోము గుర్తు రాలేదు. నేనేంటి ఇలా భక్తిహీనుడిగా మారిపోయి నా కన్న తండ్రిని చంపడం ఏంటి, చిన్నప్పటి నుంచి నా తండ్రి ఎత్తుకుని పెంచాడు అని చెప్పి ఆ జ్ఞాపకాలన్నీ తన జీవితంలో ఏ రోజు కూడా గుర్తు చేసుకోలేదు. గుర్తు చేసుకోకపోవటాన్ని బట్టి స్వాస్థ్యాన్ని పొందుకున్నాడు. చివరకు మరణించాడు, చరిత్రహీనుడైపోయాడు. రాజుగా సింహాసనం మీద కూర్చోవలసిన వ్యక్తి ఆఖరికి ఒక సైనికుడిలా కాకుండా యోగ్యత లేనివాడిగా, భక్తిహీనుడిగా అవమానం పాలయ్యి మరణాన్ని పొందుకున్నాడు. దావీదు అంటున్నాడు ఈ యొక్క మొదటి వచనంలో, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచివారు అనేకులు. ఈ అనేకులు అనే మాట దావీదు కీర్తనల గ్రంథంలో అనేక చోట్ల రాశాడు. అంటే తన జీవితం అంతా కూడా అనేకులు, ఈ యొక్క అబ్షాలోమే కాదు, ఇంకా బైబిల్లో రాయబడిన వాళ్ళు ఎంతో మంది దావీదును చంపాలని చూశారు. కానీ దావీదు మాత్రం ఎప్పుడు కూడా భక్తిలో నుంచి తొలగిపోకుండా, దేవుళ్ళలో నుంచి దూరమైపోకుండా, ఎప్పుడు ప్రభువా నీవే నాకు ఆశ్రయం అని చెప్పేసి దేవుడి మీదే ఆధారపడి జీవించాడు దావీదు. రెండో వచనం, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. నువ్వు దేవుడిని నమ్ముకున్నావు కదా, నీకు దేవుడి వలన ఏమీ దొరకదు, రక్షణ దేవుడి దగ్గర నుంచి దొరుకుతుంది అనుకుంటున్నావా? దేవుడి వలన నీకు రక్షణ ఏమీ దొరకదని దావీదుని గూర్చి చెప్పేవాడు అనేకులు అంట. అసలు యేసు ప్రభు దగ్గర దొరికేదే రక్షణ. ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన రక్షణను దయచేసేవాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు, జక్కయ్య మారు మనసు పొందినప్పుడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పి దేవుడు అన్నాడు. అంటే ప్రభు అయిన యేసు ప్రభు వారు ఆయన తన బిడ్డలకు ఇచ్చే గొప్ప అమూల్యమైన కృప ఆశీర్వాదం ఏదైనా ఉందంటే అది రక్షణే. ఆది నుంచి కూడా తన బిడ్డలకి దేవుడు రక్షణను దయచేస్తా ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు విడిపించిన తర్వాత ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైన్యం ఉంది. వారంతా కూడా ఇంకా మా జీవితం అయిపోయింది, ఇంతటితోనే మా చరిత్ర ముగిసిపోయింది అనుకున్నారు. కానీ దేవుడు ఒక మాట అన్నాడు, మీరు ఊరికే నిలబడి దేవుడు యెహోవా మీకు అనుగ్రహించే రక్షణను చూడండి అని చెప్పి అన్నాడు. మీరు ఊరికే నిలబడి ఉండండి, దేవుడు మీకు అనుగ్రహించే రక్షణను మీరు చూడండి అని చెప్పి అన్నాడు. అంటే తన బిడ్డలకు ఆది నుంచి కూడా దేవుడిని రక్షణను బహుమానంగా దయచేసే దేవుడు అయి ఉన్నాడు. ఒకసారి అమ్మోనీయుడైన నాహాష్ అనే రాజు ఇశ్రాయేలీలో యాబేష్ గిలాదు వారిని చంపాలని చెప్పి బయలుదేరాడు. ఆ యాబేష్ గిలాదు వారిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కళ్ళంతా పీకేసి చంపాలనుకున్నాడు. వారందరూ కూడా దేవునికి మొరపెట్టారు. దేవుడు వారికి ధైర్యపరుస్తూ ఒక మాట చెప్తాడు. ఏమనంటే, రేపు మధ్యాహ్నంలోగా మీకు దేవుడు రక్షణను దయచేస్తున్నాడు అని చెప్పి వాగ్దానం చేశాడు. హల్లెలూయా.
దేవుడు తన బిడ్డలందరికీ కూడా రక్షణను దయచేసి వారందరినీ కూడా కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగో కాపాడద్దో ప్రతినిత్యం కూడా కాపాడే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మూడవ వచనం, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు. దేవుడే మనకు కేడెము. కేడెము అంటే యుద్ధంలో శత్రువులు వేసే బాణాల నుంచి మనల్ని మనం కాపాడుకునే ఒక డాలు లాంటి ఆయుధం. శత్రువు మన మీద వేసినప్పుడు ఆ బాణాలకు మనం మరణించకుండా ఆత్మరక్షణ కోసం సిద్ధపరచుకున్నటువంటి ఆ ఆయుధాన్ని కేడెముగా ఆనాడు యుద్ధంలో వాడేవారు. కానీ ఆ కేడెం ఏది మిమ్మల్ని రక్షించేది, కానీ నేనే మీకు కేడెముగా ఉన్నాను, మీ తల ఎత్తేవాడు నేనే, నీవే నాకు అతిశయాస్పదముగా ఉన్నావు అని చెప్పాను అంటున్నాడు. అంటే యుద్ధంలో శత్రువు నుంచి మనల్ని కాపాడేది ఏంటంటే దేవుడు మన కేడము. ఆయనే మన పక్షాన ఉండి మనతో ఉండి శత్రువు మన మీద వేసేటటువంటి ఆ బాణాల వల్ల మనకు ఎటువంటి అపాయం రాకుండా కాపాడే దేవుడై ఉన్నాడు. 91వ కీర్తనలో ఉంటది కదా, చూడండి, కేడెము గురించి ఉంటుంది 91వ కీర్తనలో. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. 4వ వచనంలో ఉంటుంది, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. అంటే కేడెము డాలుగా ఉన్నాడు దేవుడు. దానివల్ల ఏంటంటే కీర్తనాకారుడు రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించి తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను భయపడకుండా ఉన్నాడు అంట. ఎందుకు భయపడలేదంటే నీకున్న కేడాన్ని బట్టి కాదు, కానీ దేవుణ్ణి కేడముగా చేసుకుని ఉన్నాడు కాబట్టి రాత్రి వేళ భయం కలిగింది, పగటి వేళ భయం కలిగింది, చీకట్లో భయం కలిగింది. ఎన్ని భయాలు దావీదుకు ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు కాబట్టి ధైర్యంతో దావీదు జీవించాడు. హల్లెలూయా. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు అంటే తన బాధను తట్టుకోలేనప్పుడు మొర్ర పెడతాం. ఆ మొర్ర కంటే ఇంకా గట్టిగా ఎలుగెత్తి తన శరీరంలో ఉన్నటువంటి శక్తిని అంతా కూడా తీసుకుని ఎలుగెత్తి దేవుడికి గట్టిగా మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆయన పరిశుద్ధ పర్వతం నుండి దావీదుకి జవాబును దయచేశాడంట. జవాబును దయచేసిన తర్వాత దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు దావీదు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఇప్పుడు దేవుడికి అప్పచెప్పేశాడు తనకున్న సమస్యనంతా, తనకు వచ్చిన శ్రమనంతా దేవుడికి అప్పగించేశాడు. దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ఈ లోకంలో నరులను ఆధారం చేసుకోలేదు, శరీరం తనకు ఆధారం చేసుకోకుండా దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. కాబట్టి దావీదు మంచం మీద ప్రశాంతంగా పండుకున్నాడు. పండుకొని నిద్రపోయి మేలుకొన్నాడు. తనకున్న సమస్యనంతా మర్చిపోయాడు ఇక. ఎందుకంటే దేవుణ్ణి నేను ఆధారం చేసుకున్నాను కదా, నాకు వచ్చిన ఈ శ్రమనంతా దేవుడి మీద అప్పచెప్పాను కాబట్టి ఆయనే చూసుకుంటాడు. బాధ పెట్టేవారు నాకు ఉన్నప్పటికి కూడా, నన్ను హింసించేవారు ఉన్నప్పటికి కూడా దేవుణ్ణి నాకు ఆధారం చేసుకున్నాను కాబట్టి ప్రశాంతంగా నిద్రపోయి మేల్కొన్నాడు దావీదు.
10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. 10,000 మంది, 10 మంది వస్తేనే మనం భయపడతాం. ఎవరైనా ఈ లోకస్తులు 10 మంది మన మీద వస్తున్నారని తెలిసినప్పుడు చాలా భయం వచ్చేస్తుంది మనిషికి. కానీ దావీదు 10 మంది కాదు కానీ 1000 మంది కాదు, 10,000 మంది. 10,000 మంది అనే మాట అలా రాశారు కానీ 10 లక్షల మంది వచ్చినప్పుడు కూడా దావీదు భయపడ్డాడు. ఎందుకంటే దావీదు ఆధారం చేసుకున్నవాడు ఈ లోకంలో నరుడు కాదు కానీ ఆయన సృష్టికర్తను ఆధారం చేసుకున్నాడు కాబట్టి ప్రశాంతంగా నిద్రపోయాడు. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి నా ఇంటి చుట్టూ ఉన్నప్పటికి కూడా నేను భయపడను, ఎందుకంటే నా దేవుడే నాకు ఆధారం. ఆనాడు హిజ్కియా మహారాజు గారు, దావీదు మనవడైనటువంటి హిజ్కియా ఏం భయపడలేదు. ఎంతమంది వచ్చారు హిజ్కియా మీద కంటే? 1,85,000 మంది వచ్చారు. వచ్చినప్పుడు ఆ హిజ్కియా మహారాజు ప్రార్థన చేసుకుని నిద్రపోయాడు. రాత్రంతా నిద్రపోతే పోరాటం ఎవరు చేశారంటే దేవుడు చేశాడు. ఒక్క దూతను పంపిస్తే 1,85,000 మందికి సమాధానం చెప్పాడు. తెల్లారేసరికి ఆ సమస్య అంతా కూడా అంతటితో క్లోజ్ అయిపోయింది. మరలా తన జీవితంలో అష్షూరీయులైన వాళ్ళు ఆ యొక్క హిజ్కియా రాజు మీదకు రాకుండా చేశాడు. దావీదు కూడా 10,000 మంది వచ్చినప్పటికి నేను భయపడినా అంటున్నాడు. మనం కూడా మన చుట్టూ ఎలాంటి కష్టమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దావీదు ఎవరి మీద అయితే ఆధారపడ్డాడో ఆ దేవుడి మీద ఆధారపడి ఆయనకు మనకున్న సమస్యను అంతా అప్పగించినప్పుడు ప్రశాంతంగా నిద్రను దయచేస్తాడు దేవుడు. హల్లెలూయా. 7వ వచనం, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. దావీదు అంటున్నాడు, నీవు నన్ను రక్షించే దేవుడవు నీవే, నా శత్రువులందరినీ కూడా దవడ ఎముక మీద కొట్టి పళ్ళు విరగ్గొట్టేవాడు నీవే అని అంటున్నాడు. అంటే ఒక వ్యక్తిని దవడ మీద కొట్టి పళ్ళు విరగ్గొడితే ఇక తన జీవితంలో ఎప్పుడు కూడా ఆ వ్యక్తి గురించి మాట్లాడు. అంటే ఆ రోజుల్లో అలా కొట్టారు కానీ ఈ రోజుల్లో దేవుడు ఎవరిని శిక్షించే దేవుడు కాదు, కానీ వారందరూ తెలుసుకునేలాగా మార్చుకోవాలని దేవుడు చూస్తున్నాడు. పాత నిబంధనలో ఆయన బిడ్డల మీదకి వచ్చిన వాళ్ళందరినీ కూడా దవడ ఎముక మీద కొట్టి పళ్ళు విరగ్గొట్టాడు. అంటే వారందరికీ కూడా మరలా దేవుని బిడ్డల జీవితాల్లో కలగజేసుకోకుండా గొప్ప సమాధానాన్ని దయచేశాడు. ఇశ్రాయేలీలందరూ కూడా ఫరో దగ్గర నుంచి విడిపించిన తర్వాత ఫరో ఎప్పుడు కూడా మరలా ఇశ్రాయేలీల వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అంటే మరలా మన వైపు ఆ శత్రువు అనేవాడు రాకుండా గట్టి జవాబును దేవుడు దయచేసేవాడై ఉన్నాడు. 8వ వచనం, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. రక్షణ యెహోవాదే. రక్షణ అనేది మనుషుల ద్వారా కలిగేది కాదు, కానీ యెహోవా మీదే మనకు రక్షణ దొరికింది. యెహోవా వలనే మనకు రక్షణ దొరుకుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వలనే మనకి ఆ రక్షణ అనేది దొరుకుతుంది. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. ఆయన బిడ్డల మీద దేవుడు ఆశీర్వాదాన్ని పంపించే దేవుడై ఉన్నాడు. ఆది నుంచి కూడా తన బిడ్డలుగా ఎవరెవరైతే ఉన్నారో దేవుడు వారందరినీ కూడా ఆశీర్వదించాడు. ఆదామవ్వల్ని భూమి మీద పుట్టించినప్పుడు ఆదామును అవ్వను పిలిచి మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి భూమిని నిండించి ఫలించండి అని చెప్పేసి ఆదాము అవ్వలను ఆశీర్వదించాడు. ఆ తర్వాత నోవాహు జలప్రళయం తర్వాత నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదించాడు దేవుడు. ఆయన బిడ్డలు ఆయన ఏర్పాటు చేసుకున్నవారు. అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాం ద్వారా ప్రతి ఒక్క తరంలో అబ్రహాముకు బిడ్డలుగా ఎవరైతే ఉన్నారో వారందరినీ ఆశీర్వదిస్తున్నాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు ద్వారా ఎందరైతే యేసుక్రీస్తుని అంగీకరించి యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఉంటారో వారందరినీ కూడా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. ప్రజల మీద ఆశీర్వాదాన్ని పంపించే దేవుడై ఉన్నాడు. ఆ ఆశీర్వాదం భూ సంబంధమైనది ఎంత మాత్రం కాదు, కానీ పర సంబంధమైన ఆశీర్వాదాన్ని దయచేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. 4వ అధ్యాయం మొదటి వచనం, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే. దావీదు దేవునికి మొరపెట్టాడు. దేవుని ఆధారం చేసుకుని ఆయనకు మొరపెట్టినప్పుడు ఇరుకులో, ఇరుకు అంటే ఇరుకు రూము కాదు కానీ సమస్యలన్నీ కూడా చుట్టుముట్టేసి ఇరుకులో ఊపిరి ఆడకుండా చేసేటటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవునికి మొరపెడితే దేవుడు ఏం చేశాడంటే దావీదుని విశాలమైన స్థలానికి, సమస్యలు లేనటువంటి ప్రశాంతమైన జీవితాన్ని దావీదుకు దేవుడు దయచేశాడు. హల్లెలూయా. మూడవ వచనం, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడు. మనల్ని అందరినీ కూడా దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఆయన కోసం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోకంలో ఒకప్పుడు మనం దేవుని తెలియని వారిగా ఉన్నప్పుడు నువ్వు నాకు కావాలి, ఈ బిడ్డ అయితేనే నా కోసం రోషం కలిగి జీవిస్తాడు, ఈ తల్లి అయితేనే నా కోసం జీవిస్తుంది, ఈ తల్లి అయితేనే నా కోసం అనేక మందిని రక్షణలోనికి నడిపిస్తుంది అని చెప్పేసి మనం దేవుళ్ళో ఇంకా లేనప్పుడే, దేవుడు ఎవరో తెలుసుకోకుండా జీవిస్తున్నప్పుడే ఆయన తన భక్తులను తన కోసం ఏర్పాటు చేసుకున్నాడంట. భూమికి పునాదులు కూడా వేయబడక మునిపే ఆయన మనల్ని అందరినీ క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ మూడవ వచనం అంటున్నాడు, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకున్నాడు. మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత మరలా మనం ఈ లోకంలో జీవిస్తా లోకస్తుల్లో కలిసిపోయి లోకస్తుల ఆచారాలతో మనం జీవించాలని కోరుకోలేదు. కానీ ఆయన కోసం ఎందుకు మనం దేవుడి కోసం అంటే మనం ఉన్నది ఎవరి కోసం అంటే క్రీస్తు కోసం. క్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఎవరి కోసం అంటే మనందరి కోసం. మన ద్వారా దేవుడు ఈ లోకంలో దేవుని గురించి తెలుసుకోవాలన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన వైపు త్రిప్పాలని చెప్పేసి దేవుడు మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. మనందరం కూడా క్రీస్తు వారం, ఆయన మనవాడు. మనం క్రీస్తు వారంగా ఈ లోకంలో ప్రభు అయిన యేసు ప్రభు కోసం జీవించేవాడిగా ఉండాలి.
4వ వచనం, భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి. భయము నొంది పాపం చేయొద్దు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడైన దేవుడు. ఆయన పరిశుద్ధుడని గుర్తుపెట్టుకుని మీరు పాపం చేయకుండా జీవించండి. మీకు ఏదైనా శ్రమ వచ్చినప్పుడైతే మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీ హృదయాల్లో దేవుని స్తుతిస్తా జీవించండి అని చెప్పని అంటున్నాడు. 5వ వచనంలో, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి, మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు. నీతియుక్తమైన బలులు అర్పిస్తా యెహోవాను నమ్ముకొనుడి. మీకు మేలు చేసేవాడు ఎవరని అంటున్నారు. మాకు మేలు చూపు వాడెవడో, మీకు మేలు చేసేవాడు ఎవడున్నాడు, మీ పక్షాన ఎవడున్నాడు అంటే మా పక్షాన మా యేసు ప్రభు వారు ఉన్నారు. ఆయన మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు మా పక్షాన ఉన్నాడు. ఆయన మాకు మేలు చేసే దేవుడు. ఆయన నమ్ముకున్న తర్వాత నా జీవితంలో ఏ ఒక్క కీడు కూడా నాకు జరగలేదు. ఆయన నమ్ముకున్న తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయన యేసు ప్రభు వారు ఎవరికి కూడా కీడు చేసే దేవుడు కాదు, ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే దేవుడే. ఒక చాటు ఉంటది, ఆయన మేలు చేయుచు సంచరించానని చెప్పేసి రాయబడి ఉంటది. యేసు ప్రభు వారు మేలు చేసే దేవుడు అయి ఉన్నాడు. ఆ దేవుడిని నేను నమ్ముకున్నాం కాబట్టి మనం సంతోషంగా జీవించాలని చెప్తున్నాడు. 6వ వచనంలో, మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. ఆయన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింపజేస్తాడు. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి కాంతి మన మీద ప్రకాశింపజేసినప్పుడు ఏమైందంటే చీకటి జీవితాలన్నీ కూడా వెలుగుమయంగా మార్చబడతాయి. తర్వాత అంటున్నాడు, వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషం కంటే, అంటే ఆనాటి కాలంలో ధాన్యము, ద్రాక్షరసము, పశువులు ఇవే వారి సంపద. అవన్నీ విస్తరించినప్పుడు ఆనాటి ప్రజలందరూ కూడా వాటిని చూసుకుని సంతోషించారు. నా ధాన్యం ఈ సంవత్సరం కాదు మరొక సంవత్సరానికి కూడా సరిపడా ఉంది, ఇంత కడుపు నిండా ఆహారం ఉంది, త్రాగడానికి ద్రాక్షరసం ఉంది, ఇక నాకు ఏమీ కొదువు లేదని చెప్పేసి ఈ లోకంలో కలిగిన వాటిని బట్టి సంతోషిస్తా ఉన్నప్పుడు దావీదు అంటున్నాడు, వారందరూ కూడా ధాన్య ద్రాక్షరసములు ఈ లోకంలో ఆస్తిపాస్తులు విస్తరిస్తున్నప్పుడు సంతోషిస్తున్నారు, నేనైతే వీటిని బట్టి కాదు కానీ దేవుడు నాకు ఉన్నాడని చెప్పేసి, నువ్వు నా హృదయంలో ఉన్నావు, నీవు నాతో ఉన్నావు, నా పక్షాన ఉన్నావు అని చెప్పేసి దేవుణ్ణి బట్టి సంతోషిస్తా ఉన్నాడంట. 20వ కీర్తనలో ఉంటది కదా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి మనం అతిశయపడదామంట. ఈ లోకంలో మనం కలిగి ఉన్నాం దేన్ని బట్టి మనం అతిశయపడద్దు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తును మనం కలిగి ఉన్నాం బట్టి ఆయనను బట్టి మనం అతిశయించేవారిగా ఉండాలి. హల్లెలూయా. 8వ వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదు. ఇక్కడ మూడవ కీర్తన 5వ వచనంలో అంటున్నాడు, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అని అంటున్నాడు. ఇక్కడేమంటున్నాడు? నేను నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. ఎందుకు నెమ్మదితో పండుకుంటున్నాడు అంటే తనకి సమస్యలు లేవా అంటే దావీదుకి మనకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి, మనకంటే ఎక్కువ సమస్యలతో తన జీవితం అంతా గడిపాడు. కానీ తనకు వచ్చిన ప్రతి సమస్యలో కూడా దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు కాబట్టి నెమ్మదితో పండుకుని నిద్రపోయాడు, మేలుకొన్నాడు. దాని దేవుడు సురక్షితంగా కాపాడాడంట. ఒక చోట రాయబడి ఉంటది, దావీదు ప్రాణాన్ని అంట జీవపు మూటలో దాచిపెట్టి ఉంచాడంట. అంటే దావీదుకి ఏం కాకుండా ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా దేవుడు దావీదుకు ఒక వాగ్దానం చేశాడు, నీ ప్రాణం ఎక్కడుందంటే నా దగ్గర దాచిపెట్టి ఉంచాను కాబట్టి నీకు ఎటువంటి సమస్య వచ్చినప్పుడు కూడా నీకు ఏం కాదు, నువ్వు నెమ్మదితో పండుకొని నిద్రపో దావీదు అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. అపొస్తలుడైన పేతురు గారిని చెరసాలలో వేశారు, బంధించారు. చెరసాలలో ఏం చేస్తున్నాడు అంటే పేతురు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అది నిద్రపోయే స్థలమా? ఎప్పుడు చంపుతారో తెలియదు. తెల్లారేసరికి ఆ పేతురుని చంపాలని చెప్పి చూసేవాళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు ప్రశాంతంగా పడుకున్నాడు అని తెలుసా పేతురు? పేతురుకు యేసు ప్రభువారు ఒక వాగ్దానం చేశారు. యోహాను సువార్త 21వ అధ్యాయంలో ఉంటది, పేతురు నువ్వు ముసలివాడు అయినప్పుడు నువ్వు తీసుకువెళ్ళిపోయి నేను చంపేస్తారని చెప్పేసి ముసలివాడు అయినప్పుడు తనకు జరగబోయే యొక్క సంభవాన్ని గురించి యేసు ప్రభువారు ముందే వాగ్దానంగా చెప్పారు. అందుకని పేతురు ఆ వాగ్దానాన్ని పట్టుకుని చెరసాలలో ప్రశాంతంగా నిద్రపోయాడు. వీరు నన్ను తెల్లారితే చంపేస్తారని ఈ లోకంలో వారు అనుకుంటున్నారు, కానీ నాకు నా దేవుడు ముందుగానే చెప్పాడు నా మరణం గురించి, ముసలివాడు అయినప్పుడు నువ్వు చనిపోతావని చెప్పి. ఆ వాగ్దానాన్ని పట్టుకుని చెరసాలలో కూడా ప్రశాంతంగా నిద్రపోయాడు పేతురు. తెల్లారయ్యేసరికి పేతురు ఎక్కడున్నాడంటే మరలా సంఘం దగ్గర నిలబడి ఉన్నాడు. ఈ లోకంలో మనకి ఎటువంటి సమస్య వచ్చినప్పటికి కూడా, ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పటికి కూడా, దావీదు కంటే ఎక్కువ శ్రమలు మనకు వచ్చినప్పుడు కూడా మనం ఎవరిని ఆధారం చేసుకోవాలంటే నరులను కాదు కానీ, రాజులను కాదు కానీ, శరీరులను కాదు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆధారం చేసుకున్నట్లయితే దావీదు వలె నెమ్మదితో ప్రశాంతంగా పడుకుని నిద్రపోతాం. అట్టి కృప ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డకి కూడా దేవుడు దయచేయును గాక. ఆమేన్.
యెహోవా.